అందరూ ఇట్లా చేతులు ఎత్తండి.
డిఈఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు లక్షల దివ్యాంగుల కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ రిజర్వేషన్ రిజర్వేషన్ కోసం, అలాగే సామాజికంగా వాళ్ళకి అన్ని రకాలుగా మరి ఏదైతే ఉందో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సామాజిక భద్రత కల్పించాలనే ఉద్దేశంలోనే డివైఎఫ్ఐ ఈ నెల ఇరవై రెండు తారీఖున కర్నూలులో మంగళవారం ఉదయం పది గంటలకి మన వెంకటేశ్వర కళ్యాణ మండపంలో ఆవిర్భావ సభ ఉంటుంది. ఒక సభ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులు, పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వికలాంగులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని నేను ఆశిస్తున్నా. నా పేరు వెంకటేష్, కమత వెంకటేష్, డివైఎఫ్ఐ డిఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుని. జై జై దివ్యాంగ్.
జై జై దివ్యాంగ్.
ఈరోజు రాష్ట్రంలో కనీవిని వెరగని వెరగని విధంగా డిఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. ఖచ్చితంగా ఇరవై రెండవ తారీఖుకి జిల్లాలో ఉండే ప్రతి దివ్యాంగ సోదరి సోదరుమణులు ఈ ప్రోగ్రాం ఆహ్వానంగా మేమందరూ పలుకుతున్నాం. ఖచ్చితంగా దివ్యాంగులందరూ దీనిలో పాల్గొని జయప్రదం చేయాలని మా డిఈఎఫ్ తరఫున రాష్ట్ర కార్య కార్యదర్శిగా నేను విన్నవిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుతున్నాను.